అసెంబ్లీలో అనకాపల్లి ఎమ్మెల్యేగా కొణతాల రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీలో ప్రోటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి ఆయన చేత ప్రమాణం చేయించారు. కాగా రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించిన కొణతాల మంత్రిగానూ పనిచేశారు. అనకాపల్లి ఎంపీగా ఒకసారి విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి వైసీపీ అభ్యర్థి మలసాల భరత్పై భారీ విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు కొణతాల రామకృష్ణ.
కొణతాల రామకృష్ణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణతాల రామకృష్ణ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమస్తే.
శ్రీ రామకృష్ణ కోరుగొం కోరుగొండ్ల.